Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1165వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్దకి అందరూ సమావేశమవుతూ ఉంటారు. ఇంతలో ఉండ్రయ్య తల్లిదండ్రులు ఈ విధంగా మాట్లాడుకుంటారు. నీవు చెప్పావని నేను ఈరోజు వాడిని కట్టేయకుండా ఇంటి వద్ద వదిలిపెట్టి వచ్చాను. గత 2 రోజులుగా ఎటువంటి ఘనకార్యం చేయకుండా కుదురుగా ఉంటున్నాడు. ఈరోజు కూడా అదే విధంగా ఉంటే అదే చాలు, నాకు ఏదైనా చేస్తాడేమోనని చాలా భయంగా ఆందోళనగా అనిపిస్తుంది అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు భీమా చందు, కొంచెం దీపాలు వెలిగించండి, ఇక్కడ అంతా కొంచెం చీకటిగా అనిపిస్తుంది అనగా వెంటనే వాళ్ళు హా అలాగే సాయి అని చెప్పి దీపాలని అలా దున్నిలో నుంచి నిప్పు తీసుకొని వెలిగించే ప్రయత్నం చేయబోతారు. గాలి విపరీతంగా రావడం వలన ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను దీపాలు వెలగవు. వెంటనే సాయి, ఇంత ఎక్కువ గాలి వీస్తున్నప్పుడు మనం దీపాలని ఇలా వెలిగించే ప్రయత్నం ఎంత చేసినా కూడా ఉపయోగం ఉండదు అని అంటారు. వెంటనే పక్కనే ఉన్న బాయజమ్మ, కానీ సాయి చాలా చీకటిగా ఉంది, ఈ చీకట్లో అందరం ఇలా ఒంటరిగా కూర్చోవడం కొంచెం భయానకమే ఉన్న పరిస్థితులను బట్టి అని అంటారు. వెంటనే చందు, ఏం చేద్దాం సాయి ఇప్పుడు అని అడుగుతారు. ఇంతలో అలా కొంచెం కొంచెంగా వెలుగు ఒక పక్క నుంచి ప్రసారం అవుతూ ఉంటుంది. అలా పిల్లలు ఆ యొక్క బుట్టల్లో కొంచెం దీపాలు పెట్టుకొని అక్కడికి నడుచుకొని చేరుకుంటారు. వెలుగంతా అలా ఒక్కసారిగా రావడంతో అందరూ సంతోషిస్తారు. నిజంగా ఇది చాలా మంచి ఆలోచన, ఇప్పుడు ఎలా వెలిగించాలా అని అందరం ఆందోళన పడుతున్నాము. మరి మీకు ఈ యొక్క ఆలోచన ఎలా తెలిసింది, ఎలా చేయగలిగారు అనగా వెంటనే పిల్లలు, మాకు స్నేహితులు సహాయం చేయడం వలన ఈ బుట్టలు తయారు చేశాము, వాటిని ఇలా అమర్చి సాయికి ఇలా అందివ్వాలని వచ్చాము, సాయియే మొదట దీన్ని నేర్పించింది అనగా మరి ఈ బుట్టలన్నీ ఎవరు తయారు చేశారు అని అడుగుతారు. వెంటనే వాళ్ళు ఇంకెవరు ఉండ్రేయానే అని అంటారు. వెంటనే అలా అందరూ ఏమిటి ఉండ్రయ్య ఈ బుట్టల్ని తయారు చేశారా అని ఆశ్చర్యపోతూ మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు కులకర్ణి సర్కార్ వద్దకే బల్వంత్ చేరుకుని, అసలు మీకు ఎంత ధైర్యం ఉంటే నా దగ్గర పనిచేసే కూలి వాళ్ళని మీరు అదుపులోనికి తీసుకుని వాళ్ళని ఇక్కడి నుంచి బయటికి గెంటి వేయాలనుకుంటారు? అసలు మీరు మీ గురించి ఏమనుకుంటున్నారు? ఒకవేళ ఆ పని మధ్యలో ఆగిపోతే అప్పుడు పరిస్థితి ఏమిటి? షిరిడీ ప్రజలకి ఎలా ఉపాధి లభిస్తుంది? నేను ఇదంతా వాళ్ళ శ్రేయస్ కోసం ఆలోచించి చేస్తుంటే మీరెందుకు ఇలా కఠినంగా వ్యవహరిస్తున్నారు అనగా వెంటనే అలా కులకర్ణి సర్కార్, చూడండి, షిరిడీ ప్రజలు ఇంతకుముందు వరకు చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడైతే మీరు ఇక్కడికి వచ్చి ఇటువంటి పనులు మొదలు పెట్టారో, అలాగే కొత్తగా వచ్చారు చూసారా, వాళ్ళు వచ్చారో అప్పటి నుంచి ఈ గ్రామంలో కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. కొంతమందివి విలువైన వస్తువులు పోతున్నాయి, మరి కొంతమందికి ఇబ్బందికరంగా గాయాలవుతున్నాయి. ఇదంతటికీ కారణం వాళ్ళే. అందుకే వాళ్ళని ఇక్కడి నుంచి బయటికి పంపివేయాలి అని నేను అనుకుంటున్నాను అనగా వెంటనే అలా బల్వంత్ గారు, షిరిడీ ప్రజలని గత కొద్ది సంవత్సరాలుగా ఎవరైతే లూటీ చేస్తున్నారో వాళ్ళకంటే ప్రమాదమైన వాళ్ళైతే కాదు వాళ్ళు, నేనైతే నమ్మబోను. వాళ్ళ వల్ల ఇక్కడ ఉన్న వారికి హాని కలుగుతుంది అని. నేనేమీ చిన్న పిల్లవాడిని కాదు మీరు చెప్పిందల్లా నమ్మడానికి. నాకు తెలుసు మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు. గత కొద్ది సంవత్సరాలుగా మీరు ఇక్కడ ఉన్నవారిని ఎంతో ఇబ్బంది పెట్టారు. వాళ్ళకి ఉపాధి అవకాశం లభించినట్టయితే ఇక మీ వైపు ఎవరు చూడరని మీరు అభిప్రాయపడుతున్నారు. నిజానికి మీరు ఈ మిల్లుని కట్టించకూడదు అని దాన్ని చూసి మీరు జెలస్ ఫీల్ అవుతూ ఇదంతా చేస్తున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్ బల్వంత్ అని పెద్దగా అరుస్తారు. వెంటనే అతను, చూడండి మీరు పెద్దగా అరిచినంత మాత్రాన ఇక్కడ ఎవ్వరూ భయపడిపోరు. నేను తలుచుకుంటే మిమ్మల్ని వెంటనే నేను ఏదో ఒకటి చేయగలను పై అధికారులతో మాట్లాడి. నేను మీకంటే పైన ఉన్నాను ఒక స్థాయిలో. నిజానికి నేను ఎప్పుడో నాకు గవర్నమెంట్ అధికారులు ఇచ్చిన అకామిడేషన్కి వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పని పూర్తి చేసుకుని వెళ్దామనుకున్నాను. మీరు ఈ విధంగా ఇటువంటి పనులు చేస్తారని నేను అసలు ఊహించనే లేదు. ఉన్న నమ్మకాన్నే పోగొట్టుకున్నారు. మీరు ఇప్పటి వరకు ఏవైతే చేశారో అవన్నీ నాకు తెలుసు. నేను తలుచుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఉన్న ఈ పదవిని కొద్ది క్షణాల్లో తీసివేయించగలను. అర్థమవుతుందా? కొంచెం ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు ఇటువంటివి చేయడం మంచి పద్ధతి కాదు అని అలా కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీ వైపు ఉండ్రే అని అలా బుట్టలు తయారు చేసి అందరికీ వెలుగును ప్రసాదించాడు అనే విషయం తెలియగానే అందరూ సంతోషిస్తారు. ఇంతలో సాయి, ఈరోజు మన అందరికీ ఇటువంటి వెలుగుని ప్రసాదించిన వ్యక్తిని మనం అవమానించేలాగా మాట్లాడాము. అతను ఇప్పుడు మంచి నైపుణ్యం ఉన్న వ్యక్తి అని మనకు తెలిసింది అని అలా సాయి మాట్లాడి, ఒకరి గురించి మనం ఏదైనా అభిప్రాయం వ్యక్తపరిచే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడడం చాలా అవసరం. ఇప్పుడు ఎవరైతే ఒక కోతి ముఖం పెట్టుకుని మన అందరినీ భయభ్రాంతులకి గురి చేస్తున్నారో ఆ వ్యక్తి ఎవరు అనేది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాని మనం అనుమానంతో ఒకరి మీద అలా ఆరోపణలు వేయడం సరి అయినది కాదు. ఈ చురహాస్ మీరు అనుకుంటున్న వ్యక్తి కాదు అని అలా సాయి నెమ్మదిగా చెప్పి, ఇతను మన అందరికీ సహాయం చేయాలనుకుంటున్న మంచి మనసు కలిగిన వ్యక్తి అని ఆ తర్వాత, చూడు నీవు ఇక్కడ ఉండడం ఇప్పుడు అంత శ్రేయస్కరం కాదు, అందరూ నిన్ను ఇక్కడ వద్దు అనుకుంటున్నారు అనగా అతను అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతాడు బాధపడుతూ ఏడుస్తూ. ఇంతలో భీమాచందు ఇద్దరు, చూడు చురహాస్, నీవు ఇక్కడి నుంచి వెళ్ళవద్దు, నీవు ఉండు, నీవు ఇక్కడ మా అందరికీ వెలుగును ప్రసాదించావు. అటువంటి నీవు మాతో కలిసి ఇక్కడ అన్ని కార్యక్రమాలు జరిపించడానికి అలాగే నీవు అవన్నీ వినడానికి అర్హుడవి. సాయి ఎప్పుడు ప్రవచనం చెప్పినా కూడా మేము అందరం సంతోషంగా వింటూ ఉంటాము. ఒకవేళ నీవు గనక ఇప్పుడు ఉండకపోయినట్టయితే ఆ యొక్క బాధ మేము కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము ఇద్దరమే నిన్ను ఇక్కడ ఉంచొద్దు అని సాయిని అడిగాము. ఇప్పుడు మేమే క్షమాపణ అడిగి నిన్ను ఇక్కడ ఉండమని కోరుతున్నాము. దయచేసి మా మాటల్ని మన్నించి మా యొక్క ప్రార్థనని ఇప్పుడు ఆలకించి నీవు కూడా ద్వారకామాయిలోనికి రా అని చెప్పి అలా లోపలికి ఆహ్వానిస్తారు. ఇంతలో అలా తండ్రి చాలా సంతోషంగా, సాయి మీరు నా కుమారుణ్ణి మామూలు మనిషిగా మార్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అనగా వెంటనే సాయి, చూడు నీ కుమారుడికి ఎటువంటి అస్వస్థత లేదు దామోదర్, అతను కేవలం మిగతా వారితో పోలిస్తే కొంచెం భిన్న మనస్తత్వం కలిగిన వ్యక్తి. అతన్ని మనం అర్థం చేసుకున్నట్టయితే మనకి అన్ని విధాలుగా అతను సహాయం చేస్తాడు. అతనికి అంత మంచి అలవాట్లే ఉన్నాయి, అందరితో కలిసిపోవాలన్న మంచి మనస్తత్వం ఉంది. మీరు సబూరి కలిగి ఉన్నట్టయితే అంతా అతని మనసులోని విషయాల్ని చెప్పగలిగేవాడు. ఒక తండ్రిగా మీరు అతనికి న్యాయం చేయాల్సి ఉంటుంది, అంతేకాని ఇతరుల ముందు అవమానించకూడదు. మీరు ఏం జరుగుతుందో అన్న భయంతో మెలుగుతున్నారు కాబట్టి ఇలా పరిస్థితులు నెలకొన్నాయి అని అలా సాయి నెమ్మదిగా వారికి నచ్చజెప్తారు. చూడండి, ఇప్పటి నుంచి అతన్ని చురుహాస్ అనే పిలవండి. అతని పేరుకి అర్థమేమిటో తెలుసా? ఇతరుల పట్ల అతను చాలా సంతోషకరమైన వాతావరణాన్ని నింపుతూ అందరినీ సంతోషపెట్టగలిగే మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తి అని అలా సాయి చెబుతారు. వెంటనే అలా ఆ తర్వాత సాయి కూర్చొని అందరికీ ప్రవచనం చెప్పడం మొదలు పెడతారు ఆ రోజుది. రాత్రి సమయానికి చురహాస్ అలాగే తల్లిదండ్రులు వంట తయారు చేసుకుంటూ కూర్చొని ఉంటారు ఇంటికి వెళ్ళాక. ఇంతలో పిల్లలు అక్కడికి చేరుకొని చురహాస్ అని అలా పలకరించి అటువైపు నుంచి వెళ్తూ ఉండగా, అమ్మ వీళ్ళు నా స్నేహితులమ్మ అని పరిచయం చేస్తారు. వెంటనే తల్లి చాలా సంతోషిస్తుంది. నీకు తెలుసా అమ్మ, వాళ్ళకు కూడా నేను బుట్టలు అల్లడం నేర్పించాను అనగా, ఇంతలో తల్లి, నీకు తెలుసా, ఇంతకుముందు ప్రజలు మనతో మాట్లాడడానికి ఇష్టపడేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు నీ యొక్క నాలెడ్జ్ అలాగే నీకు ఉన్న ప్రతిభను చూసి వాళ్ళ అందరూ మెచ్చుకుంటున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో తండ్రి ఆ యొక్క తాడుని తీసుకువస్తాడు, అతన్ని ఇంతకుముందు బంధించిన తాడు. వెంటనే చురహాస్ బాధగా ఏడుస్తూ, నన్ను బంధించవద్దు, నన్ను బంధించవద్దు అని అలా బాధపడుతూ జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటూ, నన్ను బంధించవద్దు, నేను ఏ తప్పు చేయను అని అలా ఏడవడం మొదలు పెడతాడు. వెంటనే తండ్రి ఆ యొక్క తాడిని ఒక్కసారిగా పొయ్యిలోనికి విసిరేస్తాడు. అది నిజమా కాదా అని ఒకటికి రెండు సార్లు చూస్తాడు. వెంటనే దామోదర్, చూడు నాయనా, నిజంగా నాకు ఇంతకుముందు భయంగా ఆందోళనగా అనిపించేది. నీవు ఏమి ఘనకార్యం చేస్తావో, ఎవరితో ఏ రోజు ఏం మాటలు పడాల్సి వస్తుందో అని నాకు బాధ కలిగేది. కానీ ఈరోజు ఒక వ్యక్తి నన్ను అడిగారు తెలుసా, నీకు ఉన్న ఆ యొక్క ప్రతిభని నా కుమారుడికి కూడా నేర్పించమని నీవు చెప్పవా అని ఒక తండ్రి అడిగాడు. నాకు అప్పుడు ఎంత సంతోషం కలిగిందో. నీవు బుట్టలు తయారు చేయగలుగుతున్నావు కదా, ఆ బుట్టల్ని మిగతా పిల్లలకు కూడా నేర్పమని వారి తల్లిదండ్రులు వచ్చి నన్ను చెప్తుంటే నాకు చాలా సంతోషం కలిగింది. నాకు నిజంగా ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత సంతోషంగా ఉంది. నిన్ను బంధించిన ఆ తాడుని ఇప్పుడు కాల్చేశాను. ఈ చేతిలో ఉపయోగించి నిన్ను చాలాసార్లు కొట్టాను, అలాగే దండించాను, కట్టివేశాను. అటువంటి ఈ చేతులకు కూడా శిక్ష పడాలి కదా, ఇదిగో వీటికి ఇప్పుడే శిక్ష వేస్తాను అంటూ అలా పొయ్యిలోనికి చేతులు పెట్టబోతాడు. వెంటనే చురహాస్, లేదు నాన్నగారు లేదు, మీరు ఆ పని చేయవద్దు అని అలా ఒక్కసారిగా వెనక్కి లాగుతాడు. వెంటనే అలా తల్లి కూడా, చూడండి మీరు కావాలనేం చేయలేదు కదా, మీరు మీ అబ్బాయి సంతోషం కోసమే ఇదంతా చేశారు కదా అని అలా నెమ్మదిగా సర్ది చెబుతుంది. వెంటనే చురహాస్, చూడండి మీ ఇద్దరూ నాకు చాలా ఇష్టం, మీ ఇద్దరంటే నాకు ప్రాణం, మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండాలి, ఇదే నా కోరిక అని అంటారు. వెంటనే తండ్రి, చూడు నీవు ఎప్పుడు కూడా సాయి చెప్పిన మార్గంలోనే నడవాలి. సాయి నిన్ను ఇలా తీర్చిదిద్దారు. నాకు సాయిని కలవడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నీలాంటి కుమారుడు ఉండడం నేను ఏ జన్మలోనే చేసుకున్న పుణ్యం. నిజంగానే ఇంతకు ముందు వరకు నీవు ఏమేం చేస్తావా అని చాలా బాధపడేవాడిని. నీ తండ్రి అని చెప్పుకోవడానికే నేను అవమానపడేవాడిని. అటువంటిది ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అలా తండ్రి అలా పిల్లవాడిని దగ్గరికి తీసుకొని మెచ్చుకుంటాడు. ఈ మధ్య జరుగుతున్న సంభాషణని ద్వారకామాయి వద్ద సాయి దునిలో నుంచి అలా చూస్తూ సంతోషిస్తారు. కొంత సమయానికి వీళ్ళందరూ కూర్చొని అలా భోజనం చేస్తూ ఉంటారు. నేను సాయి ఇచ్చిన మాట ప్రకారమే ముందుకు వెళ్తానని మీకు తెలియపరుస్తున్నాను అని అలా తల్లిదండ్రి ఇద్దరికీ నోట్లో పెడతాడు రోటీలు. ఇది చూస్తున్న సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు కోతిముఖం ధరించి అందరినీ భయాందోళనకి గురి చేస్తున్న వ్యక్తి తులసీదాస్ ఇంటి వద్దకు చేరుకొని లోపల నిద్రపోతున్న పిల్లవాడిని నెమ్మదిగా ఎటువంటి శబ్దం చేయకుండా ఉయ్యాల్లో నుంచి తీసుకొని అలా 2 అడుగులు వేస్తాడు. ఇంతలో చిటుక్కుమన శబ్దం వినిపిస్తుంది. ఒక్కసారిగా తులసీదాస్ అతని భార్య ఇద్దరూ లేచి, దొంగ, నా పిల్లవాడిని అలా అపహరించారు, పట్టుకోండి, దొంగ దొంగ అని అలా పెద్దగా అరుస్తూ బయటికి రాగా ఇంతలో గ్రామస్తులు అందరూ అలా మాటలు విని పైకి లెగిచి అలా బయటికి వచ్చి ఏమైంది అని అడుగుతారు. కోతి ముఖం ఉన్న వ్యక్తి నా బిడ్డని తీసుకొని వెళ్ళారు, రక్షించండి, కాపాడండి అని వాళ్ళు పెద్ద పెద్దగా అరుస్తూ కొంచెం దూరం వెళ్ళేసరికి ఇంతలో కులకర్ణి సర్కార్ ఎదురొస్తారు. ఇప్పుడు పరిగెత్తి ఏం ఉపయోగం, ముందు నుంచే జాగ్రత్తలు తీసుకోవాలని నేను చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళినంత మాత్రాన నీ బిడ్డ నీకు లభిస్తుందా అనగా వెంటనే అలా పక్కనే ఉన్న మహల్సాపతి గారు, మీరు ఈ సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నారు సర్కార్జీ అని అడుగుతారు. వెంటనే అతను, నేను ఆ కోతి ముఖం ఉన్న వ్యక్తి ఎవరో తెలుసుకోవాలని ఇలా బయట తిరుగుతున్నాను, ఇంతలో ఈ సంఘటన జరిగిందని నాకు సమాచారం అందింది అంతే. తులసిదాస్, నేను నీకు ముందుగానే వార్నింగ్ ఇచ్చాను, నీకు ఇంత డబ్బు వచ్చిందని ఎవరికీ చెప్పవద్దు, అలాగే నీ భార్య బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి, కానీ నీవు చూడు ఏం ఘనకార్యం చేశావో అనగా వెంటనే అతను, దయచేసి నా బిడ్డని కాపాడండి, నాకు నా బిడ్డంటే ప్రాణం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, రండి ఉండ్రయ్య ఇంటి దగ్గరికి వెళ్తే అక్కడే విషయం బయటపడుతుంది అనగా మహల్సాపతి గారు, లేదు, అనవసరంగా అతన్ని తప్పుపడుతున్నాము, అతను ఇటువంటి పని చేయడు, తప్పకుండా ఇందులో ఎవరో వెనక దాగి ఉండి ఈ పనులు చేపిస్తున్నారని మాకు అనిపిస్తుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు తులసిదాస్, నీ కుమారుడు బతికి నీ చేతికి రావాలి అంటే నీవు నేను చెప్పినట్టుగా నాతో పాటు రా అని అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్తారు. మహల్సాపతి గారు కూడా అసలు ఎవరనేది తెలుసుకోవాలి కదా, పదండి అని అలా నడుచుకొని వెళ్తారు. ఇంతలో ఉండ్రయ్య ఇంటి వద్దకి చేరుకునేసరికి అలా బయట రాయి మీద సాయి కూర్చొని బిడ్డని పట్టుకొని ఉంటారు. తల్లి అలా చేతులోనికి తీసుకొని సంతోషంగా ఒక్కసారిగా హత్తుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ సాయి ఉండడాన్ని చూసి అందరూ నిర్ఘాంతపోతారు. సాయి చేతిలో అలా కోతి ముఖం ఉన్న ఆ యొక్క మాస్క్ ఉంటుంది. వెంటనే కులకర్ణి సర్కార్ని చూస్తూ సాయి, దేనికోసం చూస్తున్నారు? కోతి ముఖం ఉన్న ఈ మాస్క్ కోసమే కదా, ఇదిగోండి ఇది నా చేతిలోనే ఉంది అని అంటారు. వెంటనే అలా అక్కడ ఉన్న ప్రజలు, సాయి ఇది మీ చేతికి ఎలా వచ్చింది, అసలు ఏం జరిగింది, చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏముంది ఆశ్చర్యపోవడానికి, ఈ బైరాగి ఎప్పటికప్పుడు దొంగల్ని దోపిడీదారులని ఇటువంటి వారిని కాపాడుతూనే ఉంటాడు కదా, అదేవిధంగా ఇతను ఈ ఉండ్రయ్య ఇంటి ముందు కూర్చొని ఈ పిల్లవాడిని అతను అపహరించి తీసుకురాగానే అతని మీద నేరం పడకుండా ఇతని చేతుల్లోనికి తీసుకొని ఆ యొక్క మాస్క్ను కూడా ఇతని చేతిలో పెట్టుకున్నాడు, లేదంటే అతను ఈ పాటికి దొరికిపోయి ఉండేవాడు కదా అని అంటారు. వెంటనే సాయి, చూడండి, మాస్క్ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ యొక్క తప్పు చేశారు, వారే ఆ కోతిముఖం ఉన్న మనిషి అనుకుంటే ఎలాగా, అందులో నిజానిజాలు ఉండాలి కదా అనగా వెంటనే అలా తులసిదాస్, సాయి ఇంకేం నిజం కావాలి, నా బిడ్డని ఈరోజు కోతిముఖం ఉన్న వ్యక్తే పట్టుకుని వెళ్ళడం స్వయంగా మేము కళ్ళతో చూశాము, ఒకవేళ అతను ఈ తప్పు చేయకపోయినట్టయితే మీరు ఉండ్రయ్య ఇంటి ముందు నా బిడ్డను పట్టుకొని అలాగే ఈ మాస్క్ పట్టుకొని ఎందుకు ఉన్నారు అంటే ఈ తప్పు చేసింది ఉండ్రయ్యనే అని కదా అనగా వెంటనే సాయి, నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా? ఒకవేళ ఈ మాస్క్ పట్టుకోవడమే అందుకు కారణం, అది చేసిందే ఉండ్రయ్యనే అంటే ఈ మాస్క్ ఉన్న ప్రతి ఒక్కరూ తప్పులు చేసినట్టే కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీవు ఎప్పుడూ ఏదో ఒక విధంగా ఇతరులని తప్పించే ప్రయత్నమే చేస్తూ ఉంటావు, ఈ మాస్క్ నీ చేతిలో ఎందుకు ఉందో చెప్పు అని అంటారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ని కోపంగా చూస్తూ, ఈ మాస్క్ మీ దగ్గర కూడా ఉంది, కావాలంటే మీ యొక్క పైన టువాల్ని అలా పక్కకు తీయండి, ఆ యొక్క టువాల్ని పక్కకు తప్పిస్తే అందులో ఒక మాస్క్ ఉంటుంది, మీరు ఒకసారి ఆ శాల్వాని తీయండి అని అంటారు. వెంటనే అతను శాల్వాని పక్కకు తీయగా అందులోంచి మాస్క్ జారికి కింద పడుతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.